థర్డ్ ఎక్స్క్లూజివ్ వార్త, ఐబొమ్మ రవి అరెస్టుతో పైరసీ దందా ముగిసింది అనుకున్నారు. కానీ కొత్త ఆటగాళ్లు వచ్చారు. రవి సృష్టించిన కోట్ల రూపాయల పైరసీ సామ్రాజ్యం ఇంకొందరిని ఆకర్షిస్తోంది. డబ్బు సంపాదించడానికి కొందరు ఐబొమ్మ రవిని ఫాలో అవుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఓటీటీ, థియేటర్స్ లో సినిమాలు, వెబ్ సిరీస్లను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న వారిపై ఫోకస్ పెట్టారు. చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు వార్నింగ్లు ఇచ్చారు. సినిమా, ఓటీటీ సర్వర్స్ ని హ్యాక్ చేయకుండా కేవలం పైరసీ సినిమాలని కొనుగోలు చేసి డొమైన్లలో అప్లోడ్ చేసినట్లు రవి అంగీకరించాడు. అయితే పైరసీ సినిమాలను సొమ్ము చేసుకునేందుకు సిద్ధమైన వారు ఆన్లైన్లో వీటి కోసం పరిశీలిస్తున్నారని పోలీసులు తెలిపారు. సైబర్ పెట్రోలింగ్ లో భాగంగా సోషల్ మీడియాపై నిఘా పెట్టిన పోలీసులు ఈ విషయాన్ని గుర్తించారు. ఐబొమ్మ, బప్పం వెబ్సైట్స్ ని తొలగించడంతో ఒకటి రెండు అక్షరాలు అటు ఇటుగా మార్చి అవే పేర్లతో డొమైన్స్ ని కొనుగోలు చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. సో ఐబొమ్మ రవి దారిలోనే చాలా మంది నడవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా విషయం అర్థమవుతోంది. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, అక్షరాలు అటు ఇటు మార్చి ఐబొమ్మ, బప్పం నుంచి అవే డొమైన్లు కొనుగోలు చేయడానికి వాళ్ళు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. మరి వాళ్ళకి ఏ విధంగా చెక్ పెట్టబోతున్నారు పోలీసులు?
సో ఐబొమ్మ ఇష్యూ తెర మీదకి వచ్చిన తర్వాత అటు సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాస్లో సైబర్ పాట్రోలింగ్ చేస్తూనే ఉన్నారు. ఎవరైనా సరే అనుమానాస్పద పో పోస్టులు పెట్టినా సరే, అనుమానాస్పద లింక్స్ క్లిక్ చేసినా సరే వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకి ఇంటిమేషన్ వెళ్ళేలాగా ఈ తరహా ప్యాట్రోలింగ్ని ఆన్లైన్లో సైబర్ క్రైమ్ పోలీసులు చేస్తూనే ఉన్నారు. సో రీసెంట్గా ఐబొమ్మ రవి ఎపిసోడ్ తర్వాత చాలామంది ఈ ఐబొమ్మతో పాటు బప్పం వెబ్సైట్స్కి సంబంధించినటువంటి ఈ డొమైన్స్ ఏవైతే ఉన్నాయో ఈ డొమైన్స్లో రెండు అక్షరాలు మార్చి ఒకటే స్పెల్లింగ్ వచ్చే విధంగా ఉన్నటువంటి డొమైన్స్ని కొనుగోలు చేసేందుకు చాలామంది యూత్ ప్రయత్నించినట్టు సైబర్ క్రైమ్ ప్యాట్రోలింగ్ చేసేటువంటి ఆఫీసర్స్ చెప్తున్నటువంటి వర్షన్. సో అట్లా ఎవరైనా చేస్తే వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ ఐబొమ్మ రవి ఈ తరహా చర్యలకు పాల్పడే ప్రజెంట్ అతను జైల్లో ఉన్నాడు కాబట్టి ఇలాంటి చర్యలకు ఎవరు కూడా పాల్పడవద్దు అంటూ పోలీసులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఐబొమ్మ రవికి సంబంధించి ఇప్పటికే అతని కస్టడీ టూ టైమ్స్ ముగిసింది. అయితే మూడోసారి కూడా కస్టడీకి తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే గత మూడు కేసులు ఒకేసారి పీటీ వారెంట్ని పోలీసులు ఫైల్ చేయడంతో పాటు ఈ మూడు కేసెస్లో కూడా కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ ఫైల్ చేశారు. సో దానికి సంబంధించినటువంటి విచారణ రేపు నాంపల్లి కోర్టులో రానుంది. అండ్ సేమ్ టైం రవికి సంబంధించినటువంటి బెయిల్ సంబంధించినటువంటి పిటిషన్ పైన ఈరోజు తీర్పు రావాల్సింది. ఇంకా రవికి సంబంధించినటువంటి అడ్వకేట్ ఇంకా కోర్టులోనే వెయిట్ చేస్తున్నారు. సో అతనికి బెయిల్ వస్తే కనుక మరొక కేసులో, అంటే ఆల్రెడీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి కాబట్టి కేవలం ఒక కేసులో మాత్రమే బెయిల్ పిటిషన్ని మూవ్ చేశారు. ఒకవేళ ఒక దాంట్లో బెయిల్ వచ్చినా సరే మరో దాంట్లో పోలీసులు ఆల్రెడీ రిమాండ్ చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఈ థర్డ్ కస్టడీ పిటిషన్ పైన అయితే రేపు నాంపల్లి కోర్టులో వాదన జరగనున్నాయి.